హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో తొలి ఏకాదశి రోజు ఏ విధంగా పూజ చేసుకోవాలో నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ నెల 6వ తేదీ అనగా ఆదివారం రోజు తొలి ఏకాదశి అయిందండి. ఆషాఢ శుద్ధ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈరోజు విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు. ఈరోజు చేసే పూజ ఏదైనా కూడా చాలా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు మనం ఉదయాన్నే లేచి ఇంటినంతటినీ కూడా శుభ్రం చేసుకుని గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని పూజా మందిరాన్ని అంతటినీ కూడా క్లీన్ చేసుకుని చక్కగా పూలతో అలంకరణ చేసుకుని, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి వీలైన ఎక్కువ పూలతో అలంకరణ అనేది చేసుకోవాలి. విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనవి తులసి దళాలు, మారేడు దళాలు. తులసి దళాలు అయితే చాలా మంచివి. మీకు దొరికితే తులసి మాలని కానీ తులసి దళాలని కానీ పూజలో కంపల్సరీ ఉపయోగించండి. ఆ రోజు చక్కగా పూజా మందిరాన్ని అంతటినీ కూడా అలంకరణ చేసుకుని పసుపు, గంధం, కుంకుమ బొట్లతో పటాలను అలంకరణ చేసుకుని మనకి వచ్చిన స్తోత్రాలను పారాయణ చేసుకుని విష్ణు సహస్రనామం కానీ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తులను రామనామ వరాననే అనే మంత్రాన్ని కానీ మనకి ఏ దేవుడి వస్తే ఆ దేవుడి అవన్నీ కూడా చక్కగా పారాయణ అనేది చేసుకుని పఠించి దేవుడికి ఆ రోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ రోజు పూజలో మనం పేలాల పిండిని నైవేద్యంగా సమర్పిస్తే మంచిది. చలిమిడి, పానకం, క్షీరాన్నం అలా ఏదైనా కూడా నైవేద్యంగా మనకి ఏవి అందుబాటులో ఉంటే పళ్ళు కానీ కొబ్బరికాయ ఇవన్నీ కూడా మనం నైవేద్యంగా సమర్పించవచ్చు. ఎవరికి ఏది వీలైతే అదిని నైవేద్యంగా సమర్పించవచ్చు. ఆ రోజు మరో ముఖ్యమైనది ఏంటంటే ఉపవాసం అన్నమాట. ఉపవాసం చేయదలిచిన వారు ముందు రోజు అనగా దశమి రోజు సాయంత్రం ఏకభుక్తం అంటే ఒక పూట మాత్రమే భోజనం చేసి సాయంత్రం ఏదన్నా పలహారం తీసుకోవాలి, అంటే టిఫిన్ లాంటిది, భోజనం చేయకుండా. తర్వాత ఏకాదశి రోజు అంతా కూడా ఉపవాసం ఉండాలి. ఆ రోజు చేయగలిగిన వాళ్ళు ఏమీ తినకుండా ఉంటే మంచిది. చేయలేని వాళ్ళు పళ్ళు కానీ అలా ఏ ఒకటి తీసుకోవచ్చు. భోజనం మాత్రం చేయకూడదు. ఎందుకంటే అన్నంలో ఏ ఏకాదశి రోజైనా కూడా అన్నాన్ని తినకూడదు. అందులో మురాసురుడు అనే రాక్షసుడు ఉంటాడు కాబట్టి మనం ఏకాదశి రోజు అన్నం తినకుండా మిగతావి ఏవైనా తినవచ్చు. చేయగలిగిన వారు ఆ రోజు ఉపవాసం చేస్తే ఇంకా మంచిది. ఓన్లీ భోజనం చేయకుండా నీళ్ళు మాత్రమే తాగితే ఇంకా మంచిది. తర్వాత ఆ రోజు రెండు పూట్లా కూడా ఏమీ తినకూడదు. ద్వాదశి రోజు మాత్రం ఆ రోజు కూడా చక్కగా స్వామివారికి పూజ అనేది చేసుకుని తర్వాత మనం భోజనాన్ని చేయవచ్చు. ఆ రోజు కూడా ఎవరికన్నా భోజనం పెట్టి మనం భోజనం చేస్తే సరిపోతుంది. ఒకవేళ అలా కుదరని వాళ్ళు గుళ్ళో బ్రాహ్మణులకు మనం ఒకరోజు భోజనానికి ఏమేమి అవసరమో అవన్నీ కూడా ఇచ్చి గుడికి వెళ్ళి బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకుని మనం భోజనం చేస్తే ఇంకా మంచిది. ఈ విధంగా ఆ రోజు తప్పనిసరిగా మనం దగ్గరలో ఉన్న గుడికి కూడా వెళ్ళి దండం పెట్టుకుని వస్తే కూడా చాలా మంచిది. వీలైన వాళ్ళు తప్పకుండా గుడికి కూడా వెళ్ళండి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి ఆ రోజు పిండి దీపాలు సమర్పిస్తే కూడా చాలా మంచిది. మనం పిండి దీపాలను ఏ విధంగా పెట్టాలో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. బియ్య పిండిలో కొంచెం ఆవు పాలు కలిపి కొంచెం బెల్లం కూడా వేసి ఆ పిండిని ఒక ప్రమిదలాగా తయారు చేసి అందులో ఆవు నెయ్యి వేసి 3 ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామికి మనం దీపారాధన అనేది చేయాలి. దీన్ని మనం గుళ్ళో కూడా వెలిగించవచ్చు. ఈ విధంగా మనం ఆ రోజు పిండి దీపాలు వెలిగిస్తే కూడా వీలైనంత చాలా మంచిది. ఈ విధంగా తొలి ఏకాదశి అనేది చేసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.